తులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, మంచు ముత్యాల మనసున్న మంజులమమ్మ. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, మంచు ముత్యాల మనసున్న మంజులమమ్మ. రకరకాల పూలతో కొలిచెదమమ్మ, రకరకాల పూలతో కొలిచెదమమ్మ. పసుపు గౌరమ్మను ప్రాణముగా నమ్మితినమ్మా. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. చిటికెడైన పసుపునే కోరితిమమ్మ, నుదుట కుంకుమనే నూరేళ్ళు అడిగితిమమ్మ. చిటికెడైన పసుపునే కోరితిమమ్మ, నుదుట కుంకుమనే నూరేళ్ళు అడిగితిమమ్మ. పచ్చనైన గాజులే వరమిమ్మమ్మ, పచ్చనైన గాజులే వరమివ్వమ్మ. 10 కాలాల సౌభాగ్యం కోరితినమ్మా. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. శివుని సగము చేరిన అర్ధనారివే, శంభుని ప్రియ సఖివే శాంభవి నీవే. శివుని సగము చేరిన అర్ధనారివే, శంభుని ప్రియ సఖివి శాంభవి నీవే. హరితాళిక వ్రతము చేసే మంగళ గౌరీ, హరితాళిక వ్రతము చేసే మంగళ గౌరీ, తదియ నోములనే మా కొసగిన తల్లి నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. కాత్యాయిని దేవికి కర్పూరహారతి, మహామంగళాదేవికి మంగళారతి. కాత్యాయని దేవికి కర్పూరహారతి, మహామంగళాదేవికి మంగళారతి. నిలువు నిజ శోభలకు నిత్యహారతి, నిలువు నిజ శోభలకు నిత్యహారతి. దేవేప్యముగా వెలిగే దివ్యహారతి.
పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే.